ఈరోజు రెండవ మేర లేట్ అయిపోయింది బాగా. రెండవ మేర కంప్లీట్ చేసేసిన, కొంచెం బెటరే ఉంది, చూద్దాం ఇక.
మాట్లాడు.
ఇట్లా చక్కగా మెరేసుకోవాలి దీన్ని ఎప్పుడైనా. ఇట్లా చక్కగా వస్తే మనకు కుట్టుడు అనేది మెర అనేది కరెక్ట్గా పడుతుంది. ఇది కూడా ఒకటే తీరు ఉంటుంది. వీలైతే పెద్ద తెగుతలేదు, ఎందుకంటే మనకు నూరని కరెక్ట్ రాదు, మళ్ళీ ఒకటి సరిపోయలేదు దీన్ని. ఇది రగిట
ఈడ.
ఇప్పుడైతే ఓకే, మనకు కళ్ళు చూసుకోవచ్చు ఈ విధంగా వస్తుంది అన్నట్టు ఈత కళ్ళు అనేది. ఒక సైడ్ అయిపోయింది, బాగా చూసుకోవచ్చు, మంచిగానే వస్తుంది. ఈ విధంగా గీసుకోవాలి. చూసుకోవచ్చు మొత్తం మీదనైతే చీమలు వచ్చినాయి బాగా. ఇగో దీనికి రేపు ఆకుల అంటే మూడవ వంతుకు ఈ విధంగా ఎక్కువాలి. మన దగ్గర కాట ఎక్కువ పడ్డది కదా, లోపలికి అయినట్టుంది, ఆల్రెడీ కారుతూనే ఉంది కళ్ళు నేను వచ్చేసరికి. ఇక మళ్ళీ వచ్చే మేరకు ఆకులు వేసుకొని లొట్టేసుకుంటాయి, సన్నగా వేసుకోవాలి మేరని. అది ఇక మొత్తం నేనైతే మెర కంప్లీట్ అయిపోయింది, చిన్నగా వేసేసుకున్నా. కొట్టడానికి మీరు చూసుకోవచ్చు ఈ విధంగా అవుతుంది. ఈ ఆకులు వేసుకోవాలి ఇక నెక్స్ట్ మేరకి.